ధర్మవరం సోషల్ మీడియా ఫాలోవర్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు తేరు బజార్లో గల ఇల్లు. ఈ ఇల్లు అమ్మకానికి ఉంది. ప్రస్తుతం ఇది మెయిన్ ఎంట్రీ. ఈ ఇంటికి మెయిన్ ఎంట్రీ ఇది. మొదటి ఎంట్రీ తర్వాత లోపల సిల్క్ హౌస్కి అనుకూలంగా కబోర్డ్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ విశాలవంతమైన హాల్ ఇంటికి అందుబాటులో ఉంది. ఈ ఇల్లు 74 అడుగుల పొడవు గలదు. మొత్తం 3.28 సెంట్లలో ఉంది ఈ ఇల్లు. ఇది వచ్చేసి కిచెన్ అండి, విశాలవంతమైన కిచెన్. ఈ ఇల్లు మంచి విశాలంగా ఉంది. ఇది పూజా గది. ఇదంతా ఫస్ట్ ఫ్లోర్ కదా, గ్రౌండ్ ఫ్లోర్లో మీరు చూస్తున్నారు. ఈ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి పైకి మెట్లు అండి ఇవి. ఇలా వెళ్ళగానే ఫస్ట్ ఫ్లోర్లో గల ఇంట్లోకి మనం వెళ్ళగలము. ఇది ఫస్ట్ ఫ్లోర్ మెయిన్ ఎంట్రీ. లోపలికి వెళ్ళగానే హాల్ ఉంది. బాగా మంచి కబోర్డ్స్ అన్నీ ఏర్పాటు చేశారు. ఇది ఫస్ట్ హాల్ అండి. దీని తర్వాత లోపలికి వెళ్ళగానే రెండో హాల్ కూడా బాగా విశాలంగా ఉంది. దాంట్లో కూడా కబోర్డ్స్ అన్నీ మంచిగా చేయించి పెట్టారు ఓనర్ గారు. మొత్తం 3.28 సెంట్లలో ఇల్లు అనేది ఉంది. మంచి మెయిన్ బజార్లోనే అందుబాటులో ఉంది. ఇక్కడ వచ్చేసి రెండు స్మాల్ చిన్న చిన్న రూమ్స్ అండి, అంటే స్టోర్ రూమ్స్ లాగా వినియోగించుకోవచ్చు. అలానే ముందరికెళ్తే కిచెన్ అండి. కిచెన్లో కూడా మనం సామాన్లన్నీ నీట్గా ఏర్పరచుకోవడానికి మంచి కబోర్డ్స్ ఏర్పాటు చేశారు. విశాలవంతమైన కిచెన్. 3.28 సెంట్లు గల ఈ ఇల్లు విశాలంగా అద్భుతంగా ఉంది. ఈ ఇల్లు అమ్మడానికి ప్రస్తుతం అమ్మకానికి పెట్టారు. కావున మీకు ఎవరికైనా ఈ ఇల్లు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలన్నా మేము ఇక్కడ ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రేట్ గురించి చాలామంది అడుగుతున్నారు. డైరెక్ట్ మీరు వెళ్ళి ఓనర్ గారితో మాట్లాడి రేట్ అనేది చర్చించండి. అక్కడ market value plus building value మాత్రమే వాళ్ళు చెప్తున్నారు, ఎక్కువ ఏం చెప్పడం లేదు.
మెయిన్ సర్కిల్ కేపీటీ స్ట్రీట్లో ఈ ఇల్లు అందుబాటులో ఉంది. ధర్మవరం తేరు బజార్ నుండి వరలక్ష్మి హాల్ రోడ్డుకి వెళ్ళు మార్గంలో మీకు కుడి పక్కన ఈ ఇల్లు అందుబాటులో ఉంది. కోటం పార్థసారథి గారు ఈ ఇంటి ఓనర్.
పార్థసారథి గారి నెంబర్ ఇక్కడ ఇచ్చాము, కాల్ చేసి కలిసి మాట్లాడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది థర్డ్ ఫ్లోర్ అండి, టాప్ ఫ్లోర్. టాప్ ఫ్లోర్లో విశాలవంతమైన హాల్ ఉంది. ఇది దాని ఎంట్రన్స్ అండి. ఇదిగో లోపలికి వెళ్తున్నాము. లోపల కబోర్డ్స్తో కూడిన హాల్ ఇది. స్పేషియస్గా ఉంటుంది. ఈ హాల్ తర్వాత లోపల బయట వరండా కూడా ఉంటుంది. షెడ్ అంతా ఉంది. ఇగో ఈ గేట్ నుంచి బయటకు వెళ్తే వరండా, ఇంకా అలాగే బయట వెళ్తే పైన అంతా మనం చూసినట్టయితే షెడ్ అంతా ఏర్పాటు చేశారు టాప్ ఫ్లోర్లో. కటాంజనం సెక్యూరిటీ అంతా బాగుంది. సో మీకు ఈ ఇంటి గురించి పూర్తి వివరాలు ఇంకా కావాలంటే పార్థసారథి గారిని కలిసి ఇల్లు చూసి మాట్లాడండి.
కన్యకా పరమేశ్వరి టెంపుల్ నుండి ముందుకు వెళ్తే కుడి పక్కన ఈ ఇల్లు ఉంది.